హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ మాజీ కార్యదర్శి స్వర్గీయ చలపతి కుటుంబ సభ్యులను మలక్పేట అస్మాన్ ఘాట్లోని ఆయన నివాసంలో హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ పరామర్శించారు. ఇటీవల చలపతి మృతి చెందిన విషయం తెలిసిందే. ఈ సందర్భంగా కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. ఆయన క్రికెట్ కు చేసిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో భాగ్యనగర్ జిల్లా బీజేపీ అధ్యక్షులు సమ్రెడ్డి సురేందర్ రెడ్డి, సైదాబాద్ కార్పొరేటర్ కొత్తకాపు అరుణ పాల్గొన్నారు.
చలపతి గారు హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ సెక్రటరీగా పనిచేసి ఆయన క్రికెట్ యొక్క ఉన్నటువంటి అభిమానులకు అనేక మందికి శిక్షణ కల్పించి క్రీడాకారులను తయారు చేసినాడు. చాలా నిబద్ధత కలిగినటువంటి నాయకుడు, నీతి నిజాయితీ ఉన్నటువంటి నాయకుడు, జాతీయ భావాలతోటి అంకితంగా దేశం కోసం పనిచేసినటువంటి నాయకుడు. చలపతి గారు నాకు చాలా అత్యంత ఆత్మీయుడు. ఆయన ఎప్పుడు క్రికెట్ హైదరాబాద్లో అవుతుందంటే సచిన్ టెండూల్కర్ వచ్చినప్పుడు కానీ, ధోని వచ్చినప్పుడు కానీ మీరు వచ్చి ఒకసారి కలిసి కలవాలి, మాట్లాడాలని చెప్పేసి నన్ను తీసుకుపోయేవారు. అలా క్రికెట్ మ్యాచ్ ఎప్పుడైతుందన్నా నేను పోయినా పోకపోయినా ఒక ముఖ్యమైనటువంటి 5-6 సీట్లు టికెట్లు పంపించేవారు. ఆ రకంగా చలపతి గారు శివలాల్ గారిని కూడా నా దగ్గరికి తీసుకొచ్చి హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ గురించి దీన్ని జాతీయ స్థాయిలో ఇంకా మెరుపు తీసుకురావాలని, అలానే ఉప్పల్ స్టేడియం యొక్క నిర్మాణం విషయంలో అనేక విధాలుగా కృషి చేసి క్రికెట్కే అంకితంగా కృషి చేసినటువంటి చలపతి గారి మరణం ఇది చాలా దుఃఖాన్ని కలిగించింది. ఈరోజు వారి కుటుంబ సభ్యులతో కలిసి, బీజేపీ నాయకులందరితో కూడా కలిసి నేను వారికి శ్రద్ధాంజలి ఘటించినాను. వారికి శ్రద్ధాంజలి ఘటించడం అంటే మనము అంకిత భావంతో ఆటల్లో మన దేశ ప్రతిష్టను ఇనుమడింపజేసే విధంగా కృషి చేయడమే చలపతి గారికి శ్రద్ధాంజలి అని భావిస్తున్నాను.